ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
ఎస్, నిర్ణయం మన చేతుల్లో ఉంది, జీవితం మనది, ఎవరికి వాళ్ళకి. నేను సన్యాసం తీసుకుంటే తెగ నవ్వారు, జర్నలిస్ట్గా ఉన్నావు నువ్వు, చాలా గొప్పవాడు అవ్వాలి. ఇండియా టుడే తెలుగు ఎడిషన్లో సబ్ ఎడిటర్గా జాబ్ వస్తే దాన్ని పక్కన పెట్టి నేను ఓం సాయిరాం పత్రిక పట్టుకుని తిరిగేవాడిని. అప్పుడు చాలామంది నవ్వారు నన్ను, మల్లాది గారు కానీ యండమూరి వీరేంద్రనాథ్ వీళ్ళందరూ కూడా, నువ్వు దారి తప్పిపోతున్నావయ్యా, నీకు మంచి భవిష్యత్తు ఉంది, నువ్వు ఎడిటర్, ఇన్ఛార్జ్ ఎడిటర్వి, నువ్వు పెద్దవాడు అవుతావంటే నాకు భగవంతుడు కావాలి అని నేను అవన్నీ లెక్క చేయలే. తర్వాత ఇంకో కొన్ని కష్టాలు వస్తే నా సర్టిఫికెట్లు, MCom certificate, type, short hand, journalism, అన్ని సర్టిఫికెట్లు ఏం చెప్తున్నాయంటే, నన్ను ఒకరోజు కూర్చుని నాకేం కావాలి, అసలు నేనేం అవ్వాలి, నాకున్న అర్హతలు చాలా ఉన్నాయి, కానీ సక్సెస్ అవ్వట్లా లైఫ్లో నేను సక్సెస్ అవ్వట్లా, అర్హతలు ఉన్నాయి, ఎవరైనా మంచివాడు గొప్పవాడు అంటున్నారు. బ్యాంకులు 3 సార్లు టెస్టులు పాస్ అయ్యాను, ఇంటర్వ్యూల్లో సెలెక్ట్ చేయట్లేదు, 2 చోట్ల డబ్బులు అడిగారు, ఇవ్వలేకపోయాను, ఇవ్వలేదు ఉద్యోగం. ఇలాగా ఏంటి అని ఆలోచించితే నా అంతరాత్మ ఒకటే చెప్పింది, నువ్వు నువ్వుగా ఉండు, నువ్వు డిపెండబిలిటీ తీసేయి, భగవంతుడి మీదే ఆధారపడు, సమాజం వైపు నీకు అనవసరం, సమాజంలో నువ్వు ఆధారపడటం తీసేయి అనే మెసేజ్ నమ్మరు మీరు. లోపల నుంచి వచ్చేటప్పటికల్లా ఆ సర్టిఫికెట్లన్నీ వెంటనే చింపేశానండి. ఒక్క సర్టిఫికెట్ ఈరోజు నా భర్త సర్టిఫికెట్ లేదు, భర్త డేట్ ఆఫ్ బర్త్ అడిగితే నా దగ్గర అసలు ఏ సర్టిఫికెట్ లేదు, 10th క్లాస్వి అన్నీ చింపి పడేశా, ఎస్ఎస్సి దాంట్లో ఉంటాయి అన్నీ చింపేశా. అప్పుడు తర్వాత తిట్టారు, ఇద్దరు ముగ్గురు తిట్టారు, బంధువులు కూడా, ఇంకెలా బతుకుతావు నువ్వు, ఇప్పుడే సరైన బతుకు దొరుకుతుంది, జీరో స్టేటస్. ఎలాగైతే ఒక ఎత్తు ఒక కొండ ఎక్కుతున్నప్పుడు స్కూటర్ మెల్లిగా వెళ్ళి ఎక్కుతున్నప్పుడు ఇక 3 గేర్లు అయిపోయిన తర్వాత ఇంకా నడవదు, ఎత్తు చాలా ఎక్కువ ఎత్తు ఉంది, అప్పుడు ఏం చేస్తాం చెప్పండి ఎవరన్నా? జీరోలోకి వచ్చి, ఫస్ట్ గేర్కి కూడా డైరెక్ట్గా రాడు, జీరోలోకి న్యూట్రల్లోకి వచ్చి అప్పుడు మొదలు పెడతాడు మళ్ళీ రైజింగ్.
అంటే నేను జీరోకి వెళ్ళటం నిర్ణయించుకున్నా, ఏమవుతుందో చూద్దాం, ఏ కోణంలో నన్ను ఉత్తముని చేస్తారో ఉన్నతుని చేస్తారో మీ ఇష్టం తండ్రి అని సాయి అనే రెండు అక్షరాలను పట్టుకున్నా అంతే. శ్రద్ధా సబూరే అంతే. నాకు కాగితాల అర్హతలు కాదు నాకు కావాల్సింది, గురుకృప కావాలి అని పట్టుకున్నానండి. మహాత్ముల దగ్గర దొరికింది అదే నాకు. గురుకృప ఉంటే ఏదైనా చేయించండి, గుర్తుపెట్టుకోండి. గురుకృపతో సాధించేవి మీ సర్టిఫికెట్లు, మీకున్న ఆస్తులు. ఈవేళ ఎవడో ఇన్కమ్ ట్యాక్స్ బోర్డు అంత ఉందంటే రైడింగ్ చేశాడంటే మన్నాడు రోడ్డు మీద పడుతున్నాడు. డబ్బు స్థిరం కాదు, ఏది స్థిరం కాదు. గురుకృప లైఫ్స్ టుగెదర్ అంటే జన్మ జన్మలకి ఉపయోగపడే ఒక శక్తి అనేది నాకు బాగా అర్థమైపోయి, అయితే నేను తేల్చుకుంటాను, ఇంకా సాయితోటి తేల్చుకుంటాను, ఈ కాగితాలు కాదని చింపేశాను నేను మెహదీపట్నంలో ఉండగా. అక్కడి నుంచి నాకు లైఫ్ మొదట్లో ఎదురవుతాయి, పరీక్షలు రాకుండా ఉండవు. ఆ తర్వాత నేను చెప్పాగా మీకు ప్రతి వ్యక్తిలోనూ గురువుని చూడటం ఇంకా అలా ప్రారంభం చేస్తే ఈ రోజుకి మీరు చాలామంది నన్ను గురువు అంటున్నారు. ఎందుకు అంటే నా గురువు నన్ను గురు సీట్లో కూర్చోబెట్టాడు కనుక. ఇప్పుడు మీరు ఎలాగైతే నువ్వు చెప్పి మీరు చదువులు చెప్పి వాడిని గొప్పవాడిని చేసి వాడు ఎక్కడో ఎంఈడి బిఈడి చదివి టీచర్గా అయ్యేలాగా చేస్తున్నారు మీరు చిన్నపిల్లల్ని. అలాగా నన్ను నా గురువు ఇగో ఈ స్థితిలోకి తీసుకొచ్చాడు. ఈరోజు తలుచుకుంటే అయిపోతున్నాయి, ఎవరిని ఆశీర్వదిస్తే అవుతుంది. ఎస్, ఇది బయటికి చెప్పకూడదు. ఇంకా అందరూ రేపు వచ్చి మా పాల ప్యాకెట్ రాలేదని ఒకడు అంటాడు, కరెంటు పోయింది ఏం చేయమంటాడు. వీళ్ళు అడిగే చిల్లర కోరికలు కూడా గురువు అంటారు. గురువు చిల్లర కోసం కాదు, చిత్తశుద్ధి కోసం. మొదటి మెట్టు గురువు అనేది చిత్తశుద్ధి కోసం, డబ్బు కోసం కాదు, వస్తువుల కోసం కాదు, పెళ్ళిళ్ళ కోసం కాదు. గురుకృప ఉంటే మన కర్మ మారుతుంది కనుక, లేకపోయినా కొత్తగా ఆ కోరిక తీరుతుందేమోనని మన గురువుల దగ్గరికి వస్తాం. తీరుతుంది కూడా. ఎప్పుడంటే శరణాగతి గురు చరిత్రలో మనకు వస్తుంది. చనిపోయిన బిడ్డను మళ్ళీ గురు శ్రీగురుడు వచ్చి బతికించాడు. ఆ తల్లి విపరీతంగా నమ్మకంతో వెళ్ళిపోయి సంగమం దగ్గరికి వెళ్ళి శవాన్ని అక్కడ పెట్టి కూర్చుంది. అప్పుడు ఇక ఆమె పట్టుదల, దీక్ష, విశ్వాసం చూసి ముందు జన్మలో అతని ఆయుష్ని వెనక జన్మకి తీసుకొచ్చి చేశాడు తప్పితే హఠాత్తుగా బతికించలేదు. కుదరదు అది. గురు చట్టం, దైవ చట్టం మార్పులకి కుదరదు, మార్చడానికి లేదు అసలు. ఒక్కరికే అర్హతుంది, సద్గురువుకి మాత్రమే మన కర్మలను మార్చగలరు, అటు ఇటు ఇటు అటు చేయగలరు. అది నాకు బాగా అర్థమైంది, ప్రాక్టికల్గా అర్థమైంది. కనుక మనం గురువు దగ్గరకు వచ్చాక ఇంకా అసలు ఇంట్లో దేవుణ్ణి ఇంకో రెండో ఫోటో పెట్టకూడదండి. నేను చెప్తున్నా, మీరు నమ్మండి నమ్మండి. మరి మీరెందుకు పెట్టారండి అంటే నేను ఇంకోరి కోసం పెట్టాను. నాకు పూజ లేదు ఈరోజు. లేవగానే పూజ, సన్యాసం అంటేనే అది, ఆ స్థితికి వెళితేనే సన్యాసం తీసుకోవాలి. సో అది. కానీ నమ్మకం ఒక దాని మీద, ఒక తల్లి, ఒక తండ్రి, ఒక గురువు, ఒకే మంత్రం, ఒక్కటే ఒక్కటే నాలుగు కూడా. ఇది రెండు, ఇద్దరు గురువులు, ఇద్దరు దేవుళ్ళు, ఇద్దరు తల్లులు, ఇంపాసిబుల్. 33 కోట్ల దేవతల్లో ఒక్క దేవతను తీసుకోమన్నారు. కానీ అన్ని దేవతల్ని ఇంట్లో పూజా మందిరంలో నింపేస్తే ఇంకా వందల మంది మిగిలిపోతారు. వాళ్ళందరి కోపం, వాళ్ళు కోపగించుకుంటున్నారా? వీళ్ళొక్కళ్ళే మనకు ఇస్తే రెండో వాళ్ళకు ఆదివారం శివుడికి ఎవరికో ఒక దేవుడికి పెట్టారు, సోమవారం శివుడికి పెట్టారు. మరి సోమవారం శివుడికి పెడితే రెండో వాడు ఏం చేయాలి? ఆ పక్కన ఉన్నవాడు మళ్ళీ ఆదివారం దాకా ఏడుస్తూ ఆకలితో ఏడవాలా? మరి నిన్నము ఆయన బాగా పెట్టేసాం ఆదివారం, మళ్ళీ సోమవారం పార్టీ మార్చాం, ఈ శివుడి వైపు వెళ్ళాం. ఎలా ఇప్పుడు ఆయన సంగతి ఏంటి? ఆయన ఈ 6 రోజులు మాడి మళ్ళీ 7వ రోజు నేను తన్నం పెడితే ఒక చెంచాడు పుట్టుకుని తిని ఆనందించాలా? మనం ఎంక్వైరీకి వెళ్తే మనమే ద్వంద్వం చేసి ఒకటిని 10 చేసి 30 చేసి మళ్ళీ 10ని భరించలేక 10కి న్యాయం చేయలేక ఉన్నాడా లేడా అని ప్రశ్నకు వచ్చేస్తున్నాం. మళ్ళీ అసలు 10గా నిన్ను ఎవరు మార్చుకోమన్నారు? ఉన్నది ఒకటే అని చెప్తున్న దాన్ని నువ్వే వాళ్ళ సంతోషమాత అంటే అదో ఫోటో తెచ్చాడు, ఇదంటే ఇది తెచ్చాడు, వాళ్ళు ఎవరో ఇచ్చారంటాడు, ఏ క్షేత్రానికి వెళ్తే ఆ క్షేత్రం ఫోటో తెచ్చేస్తాడు. వాటికి న్యాయం చేయొద్దు. ఇప్పుడు సాధువులు ఉన్నారండి వీళ్ళందరూ, వీళ్ళు ఐదుగురు కలిశారు, మా ఇంటికి రండి అంటారు, వచ్చేస్తారు ఐదుగురు. మళ్ళీ ఇంకోళ్ళు కలిశారు, మీరు రండి అంటే వాళ్ళు వస్తారు. 10 మందికి సరిపడ మీరు రుచిగా ఇష్టంగా సంతృప్తిగా పెట్టగలరా? స్తోమతుందా లేదా మీకు అది చూసుకుని పిలవాలి. పిలిచేశాక అయ్యో నేను అలా అనుకోలేదు అంటే దోషం అవుతుంది, నింద. కాబట్టి అందుకని మనకి చాలా ఓపెన్గా చెప్పారు, ఒక్క గురువు, ఒక్క దైవం నామం చాలు, ఒక్క దేవుడు చాలు, ఏదో ఒకటి, ఒక్క బొట్టు చాలు, అడ్డబొట్టు నిలువు బొట్టు ఏదో ఒకటి పెట్టుకో. ఇవన్నీ బొట్టు కట్టు ఇవన్నీ కూడా స్థితి మారటానికి, స్థితి ఏకాగ్రత దొరకటానికి ఒక ప్రయత్నం, ఒక దీక్ష అంతే. యూనిఫామ్. లోపల స్థితి మారితే అసలు యూనిఫామ్ కూడా అక్కర్లేదు. మన వాళ్ళు స్వామి చెప్పారు, జగమెరిగిన బ్రాహ్మడికి జంజం అక్కర్లేదు. వాడు బ్రాహ్మడు, జగమెరుగున బ్రాహ్మడు, జగత్తంతా తానే ఉన్నానని తెలుసుకున్న బ్రాహ్మడికి మళ్ళీ నేను బ్రాహ్మణ్ణి ఇదిగో చూసుకో అని మాటి మాటి తీసి అప్పుడప్పుడు వీపు గోక్కుంటూ చూపించక్కర్లా. ఉంది లోపల ఉంది, ఉంచుకో. నువ్వు అయి ఉన్నావు, అయి ఉండు.
అలాంటి మార్గం ఇక్కడ. కనుక గురువు దొరికితే నిన్ను నిన్నుగా మారుస్తాడు, నీ అసలు స్థితిని తెలియజేస్తాడు. అది నేను గ్రహించింది. అందుకనే మీరు గురువు ఖచ్చితంగా పట్టుకోండి, పట్టుకుంటే ఆచరించండి. మీరు అన్నట్టు ఇక్కడ వీళ్ళు తీసుకున్న వాళ్ళందరూ తీసుకున్నారు, వీళ్ళు నిజంగా పూర్తిగా చేస్తున్నారంటే 80% చేయని వాళ్లే ఉన్నారు. కానీ నేనేం చేయలేను. చెయ్యండి అని చెప్తున్నా, ఎలా చేయాలో చెప్తున్నా, తెల్లవారు లేస్తే నేను చేస్తున్నది చెప్తున్నా, అన్నీ ప్రాక్టికల్ చెప్తున్నా, చేయటం లేదు. చేయనప్పుడు పొందలేరు. ఉద్యోగానికి 2 రోజులు మానేసి 3 రోజులకు ఒకసారి వెళ్తే చివరిలో అన్ని రోజులకి లాస్ ఆఫ్ పేని కట్ చేసి 5 రోజుల జీతమే ఇస్తాడు, నెల జీతం ఇవ్వడుగా. నువ్వు వెళ్ళలేదుగా ఆబ్సెంట్లుగా. ఇక్కడ అంతే, గురుమంత్రం రోజుకి ఇన్ని మాలలు చెయ్యి అంటే అది చేసి తీరాలి. దాని ద్వారానే భార్య బాగుంటుంది, భర్త బాగుంటాడు, కర్మలు బాగుంటాయి, కర్మలు మారతాయి, గురుశక్తి గురు కృపతోటే మారతాయని గురుగీత చెప్తోంది, గురు చరిత్ర చెప్తోంది, మహాత్ముల జీవిత చరిత్రలు చెప్తున్నాయి, సాయి సచ్చరిత్రలు అక్కడ అన్ని చోట్ల వాళ్ళు చెప్పున్నారు ఎలా ఉండాలని. మనం ఊరికే చదివేస్తున్నాం, ఊరికే చేసేస్తున్నాం, చప్పట్ల కోసం పరిగెడుతున్నాం, సన్మానాల కోసం పరిగెడుతున్నాం, గుర్తింపు ఉండాలని పరిగెడుతున్నాం. నిన్ను నువ్వు గుర్తించగలిగితే అనేది ఇక్కడ సందేశం. అది గుర్తించాలంటే ఆ కర్మలను వదలద్దు, ఆ జీవితాన్ని వదలద్దు, ఈ ఫ్లేవర్లో దాన్ని అర్థం చేసుకుంటూ జీవించు. ఈ ఆధ్యాత్మిక భావన గ్రహించి ఎంతవరకు ప్రమాదం లేని విధంగా, భయం లేని విధంగా, సంఘర్షణ లేని విధంగా జీవితాన్ని సెలబ్రేషన్గా మార్చుకుంటూ జీవించు అనేది ఇక్కడ గురువులు నేర్పేది.